నీట్గా లీకేజీ, ఆగమవుతున్న విద్యార్థులు, రిజల్ట్స్లో అసాధారణ మార్కులు, దేశవ్యాప్తంగా పలు అనుమానాలు, అరవై ఏడు మందికి నెంబర్ వన్ ర్యాంకు, ఇది అసాధ్యం అంటున్న ఉపాధ్యాయులు, దర్యాప్తులకు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే డిమాండ్, విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలన్న దాసోజు శ్రవణ్. ఒకసారి మీకు ఈ ఈ మొత్తం వ్యవహారంలో మీకు చెప్తా నేను, అంటే ఒక ట్వీట్ చూపిస్తా మిత్రులారా. ఇగో ఒకసారి నీట్కి సంబంధించినటువంటి థ్రెడ్ చూడండి మీరు ఎప్పుడైనా వీలుంటే. చాలా దారుణం ఇది. ఎంత దారుణం అంటే మీకు చూపిస్తే, ఫోన్ కూడా మాట్లాడిస్తాం మనం మనతో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా క్లియర్గా. ఈ నీట్కి సంబంధించి ఎంత దారుణంగా ఉందంటే, ఈ నీట్ ఎగ్జామ్ దాదాపు దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల మంది రాస్తారు దీన్ని దేశవ్యాప్తంగా. దీన్ని రాస్తే దీంట్లో ఏడు వందల ఏడు వందల ఇరవై మార్కులు ఉంటాయి. దీంట్లో ఏడు వందల ఇరవై మార్కులు ప్రతి సంవత్సరం ఇరవై ఐదు లక్షల మంది రాస్తే ఈ నీట్ ఎగ్జామ్, ఈ నీట్ ఎగ్జామ్ దేనికోసం అంటే డాక్టర్ల కోసం, డాక్టర్ చదువుల కోసం అన్నమాట రాసేది. అయితే ఏడు వందల ఇరవై మార్కులల్లా ప్రతి సంవత్సరము ఒకరికో ఇద్దరికో ముగ్గురికో వస్తుంది ఈ ర్యాంకులు, ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు. కానీ ఈసారి ఏమైందంటే దాదాపు అరవై ఏడు మందికి వచ్చింది. ఏడు వందల ఇరవై మార్కులు అరవై ఏడు మందికి వచ్చినాయి. గింత మందికి రావడం పట్ల చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. స్టార్టింగ్లోనే వ్యక్తం చేశారు. ఇరవై ఐదు లక్షల మంది రాస్తే ఇరవై ఐదు లక్షల మందిలో అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి. దీంట్లో కూడా ఇంకొక అనుమానం ఏంటంటే ఆరుగురికి, దీంట్లో ఆరుగురికి ఒకే సెంటర్లో ఒకే హాల్లో ఉన్నటువంటి ఆరుగురికి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి. ఈ అనుమానం మరింత బలపడింది. ఇంతమందికి రావడం పట్ల చాలామంది అనుమానం వ్యక్తం చేశారు, గిన్ని రావు, ఎందుకంటే ఈ డాక్టర్ చదువులు చదివేటువంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలే ఏవైతే ఉన్నాయో, ఢిల్లీలో ఉన్నటువంటి యూనివర్సిటీలే, దాంట్లో దాదాపు యాభై మంది కంటే ఎక్కువ తీసుకోరు వాళ్ళని, యాభై మంది కంటే ఎక్కువ తీసుకోరు. కానీ ఒకటిసారి అరవై ఏడు మందికి వచ్చినాయి. సో కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి దాంట్లో ఈ ఆరుగురికి ఒకే సెంటర్ ఒకే దాంతో రావడంతో ఇంకా అనుమానం చాలా బలపడింది, అనుమానాలు చాలా బలపడ్డాయి. దీంతో అసలు చాలామంది అనుమానం వ్యక్తం చేసారు, విద్యావేత్తలు కావచ్చు, చాలామంది ఇన్వెస్టిగేషన్ జర్నలిస్టులు కావచ్చు, ఇట్లాంటి హ్యాండిల్లో ఉన్నటువంటి అనురాగ్ రెడ్డి లాంటి వాడు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇట్లా చాలామంది అనుమానం వ్యక్తం చేసి చాలా ట్వీట్లు వేయడం ఇట్లాంటివన్నీ జరిగినాయి. జరిగినప్పుడు కొంతమంది ఏం చేశారంటే ఈ అరవై ఏడు మందికి సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్లు ఉంటాయి కదా, ఈ ఓఎంఆర్ షీట్లను తీసుకొని ఈ కీస్ తోటి వెంటనే ఎగ్జామ్ అయిపోగానే కీ వస్తుంది, ఈ రెండింటితోటి టాలీ చేసిర్రు. టాలీ చేస్తే ఇట్లా భాగవతం అంతా బయటపడ్డదయ్యా. ఒకసారి చూడండి, మొత్తం భాగవతం అంతా బయటపడ్డది. ఇగో ఇగో ఇక్కడనేమో సెవెన్ ఏడు వందల పద్దెనిమిది, ఇక్కడనేమో ఏడు వందల పంతొమ్మిది.
ఇక్కడ చూడు, ఈడ ఈమె టాలీ, ఈమెకు వచ్చినటువంటి మార్కులు ఏమో గిన్ని, ఈడ చూపించిన ఏమో గిన్ని, ఇట్లా ఇట్లా రకరకాల కథలు ఇవన్నీ ఉన్నాయి. అసలు ఇదేం దుర్మార్గమో నాకు అర్థం కాలే. విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్నారు. ఎందుకు ఇట్లా చేసిర్రు, మరి ఏమైంది, ఏంది కథ అనేది ఒకసారి చూడండి. ఈ రెండింటిని టాలీ చేస్తే దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై మంది దాకా అసలు ఆ ఏడు వందల ఇరవై మార్కులే రాలేదు. మార్కులు రాకపోయినా కానీ వీళ్ళకు ఏడు వందల ఇరవై మార్కులు వేసిర్రు. ఎందుకు వేసిర్రు అయ్యా అంటే ఎందుకు వేసిరయ్యా అంటే వీళ్ళకు ఎగ్జామ్ రాస్తందుకు లేట్ అయింది, వాళ్ళకు టైం సరిపోలేదు, సో కాబట్టి వాళ్ళకు మేము కొంత యాడ్ చేస్తామని చెప్పేసి ఆ నిర్వాహకులు చెప్తా ఉన్నారు. అది అటు ఎట్లా యాడ్ చేస్తావు, ఎంతమందిని గుర్తించినావు, దాంట్లో కూడా మళ్ళా ఈ ఆరుగురు ఒకటే హాల్లో ఉన్నటువంటి ఈ ఆరుగురికి కూడా టైం సరిపోలేదంట. సేమ్ ఎప్పుడు టాప్ ఫైవ్లో టాప్ టెన్లో వచ్చేటువంటి తెలంగాణ, ఏపీ లాంటి విద్యార్థులకు కూడా ఈసారి ప్లేస్ లేకుండా పోయింది. సో ఇట్లాంటి అనుమానాలు చాలా ఉన్నాయి. ఒకసారి మనోడితో మాట్లాడదాం, అసలు ఏం జరిగింది, దీని వెనక ఉన్నటువంటి కథ ఏంది, నీటు నీటా లేకపోతే ఇది మొత్తము నీటు అని మొత్తం ఈ లీకేజ్ వ్యవహారం లెక్క చేస్తా ఉన్నారు, కానీ లీకేజ్ కాదు, ఇది మొత్తానికి ఆగమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది విద్యార్థుల జీవితాలతోటి. ఒకసారి మాట్లాడదాం.
హలో.
హలో నమస్తే బ్రదర్, నేను శంకర్ని మాట్లాడుతున్నా.
యా యా గుడ్ మార్నింగ్ అండి శంకర్ గారు.
Good morning. Good morning. మీరు ఒక ట్వీట్ వేసిర్రు, ఒక థ్రెడ్ వేసిర్రు, మంచి వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ థ్రెడ్ ఈ నీట్ మీద.
అవునవును, కరెక్ట్ కరెక్ట్ అవును
యా యా ఒకసారి దీన్ని అంటే కొంత అర్థమైతలేదు చాలా మంది పబ్లిక్, అసలు ఏం జరిగింది ప్రాపర్గా చెప్పవా, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయవా?
కరెక్ట్. షూర్ షూర్ నేను యాక్చువల్లీ మీ లైవ్ ఫాలో అవుతున్నాను ఇప్పుడు.
యా యా
యా, సో యాక్చువల్గా ఫస్ట్ థింగ్ ఒకటి ఏంటంటే ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇన్ని రోజులు వేరియస్ ట్వీట్స్ చేస్తే ఎప్పుడు కూడా నా అకౌంట్ షాడో బ్యాన్ అవ్వలేదు ఇప్పటి వరకు.
ఓహో ఓకే
కానీ నీట్ అనే ఒక ఎగ్జామ్ గురించి మనం దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఒక థ్రెడ్ వేస్తే ఈ రోజు ఇప్పుడు మీరు కూడా లైవ్ లో చూసినట్టు అనురాగ్ అని సర్చ్ చేసినా ఎన్ఐఆర్ అని సర్చ్ చేసినా ఆ సర్చ్ రిజల్ట్స్ చూపించట్లేదు.
అవును వస్తలేదు, అవును వస్తలేదు వస్తలేదు.
ఎస్, నాకు ట్విట్టర్ నుంచి ఒక మెయిల్ కూడా వచ్చింది, ఆ ఇట్లా ఈ నీట్ సంబంధించిన ఎవరైతే ఒక డిపార్ట్మెంట్ చూస్తుందో వాళ్ళ నుంచి మనం షాడో బ్యాన్ చేయడానికి రిక్వెస్ట్ వచ్చినట్టు.
ఆహా
సో అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే అక్కడ ఏమీ జరగకపోతే గవర్నమెంట్ Officials అనే వాళ్ళు they have to give an explanation. కానీ ఇట్లా షాడో బ్యాన్ చేస్తున్నారు అంటే ఇది తప్పు జరిగింది అని అనుకో.
ఏదో తప్పు జరిగినట్టే కదా, ఇంకా అలా ఒప్పుకున్నట్టే అఫీషియల్గా వాళ్ళు.
కరెక్ట్ కరెక్ట్. సో మనం ఒక్కసారి ఇప్పుడు మన వ్యూవర్స్ అందరికి కరెక్ట్ గా సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాము. ఇది వాళ్ళకి ఎందుకు ఇంపార్టెంట్ అనేది ఒక విషయం నేను చెప్పి స్టార్ట్ చేస్తాను.
ఓకే
ఇది నీట్ ఎగ్జామ్ కదా, ఇది నాకేం అవసరం, మా ఇంట్లో ఎవరు రాయలే, మా పక్కింట్లో ఎవరు రాయలే, నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని మీరు ఎందుకు అనుకోకూడదు అంటే నీట్ అనే ఒక ఎగ్జామ్ ఇరవై ఐదు లక్షల మంది రాస్తారు.
అవును.
మన తెలంగాణ నుంచి మాత్రమే ఒక ఆల్మోస్ట్ ఎనభై వేల మంది ఎగ్జామ్ అటెండ్ చేసినారు. ఈ రోజు ఇది నీట్, రేపు మీరు రాసే జేఈ రావచ్చు, జేఈ మెయిన్స్ అవ్వచ్చు, అడ్వాన్స్ అవ్వచ్చు, మీ మీ సిబ్లింగ్స్ రాసే ఇంకొక నేషనల్ ఎగ్జామ్ అవ్వచ్చు.
ఓకే ఓకే
సో మీ వరకు వచ్చే వరకు వెయిట్ చేయకుండా you have to అసలు ఏం జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవడం ఇంపార్టెంట్.
తెలుసుకోవాలి తెలుసుకోవాలి ఎగ్జాక్ట్లీ.
కరెక్ట్.
ఎస్
యా, సో అసలు ఏం జరిగిందంటే ఈ నీట్ అనే ఎగ్జామ్ యాక్చువల్ గా ఎంబీబీఎస్ బీడిఎస్ కానీ ఇలాంటి యూజీ కోర్సెస్ అంటే డెంటల్ ప్రోగ్రామ్ కానీ ఇలాంటి యూజీ కోర్సెస్ కోసం కండక్ట్ చేసే ఎగ్జామ్ అండి.
ఎస్
ఇరవై ఐదు లక్షల మంది పార్టిసిపేట్ చేస్తే రిజల్ట్స్ వీళ్ళు డిక్లేర్ చేసిన తర్వాత సిక్స్టీ సెవెన్ స్టూడెంట్స్ కి ఆల్ ఇండియా ర్యాంక్ వన్ అంటే ఏడు వందల ఇరవై ఐదుకి ఏడు వందల ఇరవై ఐదు మార్కులు సాధించి ఆల్ ఇండియా ర్యాంక్ వన్ ఒక సిక్స్టీ సెవెన్ స్టూడెంట్స్ కి వచ్చింది అని డిక్లేర్ చేసినారు.
ఇరవై ఐదు. ఓకే.
ఇక్కడనే అనుమానాలు స్టార్ట్ అయ్యాయి. ఎవ్రీ ఇయర్ మనం చూసుకుంటే ఒకటి రెండు లేదా ముగ్గురికి ఫుల్ మార్క్స్ వచ్చి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది.
ఓకే. అంతే.
సిక్స్టీ సెవెన్ స్టూడెంట్స్ కి రావడం ఏంటి, ఎంత పేపర్ ఈజీ ఉన్నా కూడా ఇది పాసిబుల్ కాదు కదా అనేది ఒక డౌట్ స్టార్ట్ అయింది ఫస్ట్ అందరికి.
అవును అవును.
అని అసలు ఈ ఓఎంఆర్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి పబ్లిక్ లో. మనం మనం వెళ్ళి చూస్తే ఏమైందంటే ఎనిమిది స్టూడెంట్స్ కి సేమ్ పిన్ కోడ్ లో ఉన్న వాళ్ళు ఎయిట్ స్టూడెంట్స్ ఉన్నారు. మళ్ళీ ఆ ఎయిట్ లో ఎగ్జామిన్ చేస్తే సిక్స్ స్టూడెంట్స్ కి, మీరు ఇప్పుడు ఒకసారి ఆ థ్రెడ్ కూడా ముందులో పెడితే వ్యూవర్స్ ముందులో second second tweet open చేయగలిగితే ఎయిట్ లో సిక్స్ స్టూడెంట్స్ కి same sequence of roll number ఉంది.
ఓకే okay ఓకే
అంటే ఒకే centre
అవునవును sixty one, sixty two, sixty sixty three ఇట్లా సిక్స్టీ నైన్ వరకు
yeah అక్కడ నైన్ వరకు వాళ్ళ రోల్ నెంబర్స్ కూడా ఉంటాయి.
అవును అవును
Two three zero seven zero one zero నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును
అంటే లైన్ గా వాళ్ళు కూర్చున్నారు సెంటర్ లో. యాక్చువల్ గా నేను వాళ్ళ మన వాళ్ళ ఇండివిజువల్స్ కి రెస్పెక్ట్ చేసి నేమ్స్ బ్లర్ చేశాను.
అవును వాళ్ళు హైడ్ చేసారు కదా కొంచెం. అవును.
యాక్చువల్ గా అదంతా పబ్లిక్ డేటా అవైలబుల్ ఉంటుంది, బట్ స్టిల్ మనం రెస్పెక్ట్ చేసి హైడ్ చేసాము.
Okay.
So six out of eight members same center లో ఉన్న వాళ్ళు ఉన్నారు. యాక్చువల్ గా ఆల్ ఇండియాలో అన్ని స్టేట్స్ లో కలిపి ముగ్గురికి యూజువల్ గా రాని ఫస్ట్ ర్యాంక్ ఒకే సెంటర్ లో సిక్స్ మెంబర్స్ కి రావడం అనేది అబ్నార్మల్ ఇది.
ఎస్.
అయితే సరే అని ఇంకొంచెం డీప్ కి దానికి పోతే మీరు నెక్స్ట్ ట్వీట్ కి వెళ్తే seven eighteen seven nineteen marks వచ్చిన ఓఎంఆర్ షీట్స్ కూడా మనకు కనిపించినాయి రిజల్ట్.
అవునవును అవును అవును ఉన్నాయి.
ఈ ఎగ్జామ్ ఎలా ఉంటది అంటే శంకర్ గారు, ఏడు వందల ఇరవై మార్కులు అంటే minimum of one eighty questions should be attempted.
Okay okay okay
Each question కి ఫోర్ మార్క్స్ అంటే one eighty questions four marks seven twenty total.
yes.
ఈ వదిలేస్తే నాలుగు మార్కులు పోతాయి, తప్పు అటెంప్ట్ చేసి తప్పు పెడితే ఐదు మార్కులు పోతాయి, మైనస్ వన్ ఉంటుంది కాబట్టి.
Okay.
So first mark seven twenty రావడానికి ఛాన్స్ ఉంటుంది, రెండోది సెవెన్ సిక్స్టీన్ ఉంటుంది, మూడోది సెవెన్ ఫిఫ్టీన్ ఉంటుంది.
కానీ ఎట్లా ఎట్లా వస్తాయి సెవెంటీన్
ఈ సెవెన్ ఎయిటీన్ సెవెన్ నైన్టీన్ అనేది అసలు ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి ఫస్ట్ ర్యాంక్ నిజంగా సాధించిన వాడికి కూడా ఇది ఇది అంతకంటే పెద్ద క్వశ్చన్, ఇది ఎట్లా వస్తుంది So seven nineteen seven nineteen marks వచ్చినాయి.
ఎట్లా వస్తుంది క్వశ్చన్ ఇది. <laughs> అవును.
ఇది ఏందిరా అని చూసి every one started questioning.
Okay.
ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసినారు.
ఓకే.
స్టార్ట్ చేస్తే వాళ్ళు అప్పుడు they have to come down వచ్చి ఈ ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనే సంస్థ గవర్నమెంట్ ఎవరైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారో వాళ్ళు వచ్చి ఒక ప్రెస్ రిలీజ్ నెక్స్ట్ ట్వీట్ లో అది కూడా మెన్షన్ ఉంది.
అవునవును ఉంది ఉంది చూస్తున్నా.
వాళ్ళు వాళ్ళు ఏం ఏమని మెన్షన్ చేసినారంటే, లేదు లేదు ఇట్లా చాలా మంది అడుగుతున్నారు సెవెన్ ఎయిటీన్ సెవెన్ నైన్టీన్ ఎట్లా వచ్చినాయి అని, మేము గ్రేస్ మార్క్స్ అలాట్ చేసినాం కొంతమందికి లాస్ ఆఫ్ టైం కి, అలా చేయడానికి two thousand eighteen nineteen court order అనుమతిస్తుంది కాబట్టి మేము గ్రేస్ మార్క్స్ అలాట్ చేసినాము అని చెప్తారు వాళ్ళు.
అదే ఎయిటీన్ అంట కదా, ఎయిటీన్లో.
సరే, ఎస్. సో సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, నిజంగా మీరు అలా చేస్తుంటే రిజల్ట్ రిలీజ్ చేయకముందు కదా మీరు అది చెప్పాల్సింది.
అవును, ఎంతమందికి టైం సరిపోలేదు, ఎంతమందికి మేము యాడ్ చేస్తున్నామని చెప్పాలి ముందే.
ఎస్, ముందు చెప్పాలి, ముందు చెప్పాలి.
అవును.
అలా చెప్పకుండా ప్రజలు చూసి క్వశ్చన్ చేసిన తర్వాత దాని గురించి మాట్లాడడం స్టార్ట్ చేసినారు.
ఓకే
వీళ్ళు ఎంతమందికి ఇచ్చినా అని చెప్తున్నారు, అందులో కూడా కనిపిస్తుంది fifteen hundred and sixty three people కి ఇచ్చినాము అని చెప్తున్నారు.
ఓకే.
ఇరవై ఐదు లక్షల మంది రాస్తే వీళ్ళు ఎట్లా సెలెక్ట్ చేసినారు ఆ పదిహేను వందల మందిని?
ఏ లెక్క ప్రకారం సెలెక్ట్ చేసారు ఈ పదిహేను వందల మందిని?
కరెక్ట్. వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే సీసీటీవీలు చూసి చెప్పినాము అంటున్నారు. అసలు కామన్ మ్యాన్ కూడా అర్థమవుతుంది, సీసీటీవీలు చూసి ఎవరికి టైం సరిపోలేదు ఎవరికి టైం సరిపోయింది అనేది మనం చెప్పగలుగుతామా?
<laughs>
ఎంతమంది చూసినారు అంటే ఈ హోల్ సిస్టమ్ లో ట్రాన్స్పరెన్సీ అనేది లేకుండా పోయింది.
లేకుండా పోయింది. ఎగ్జాక్ట్లీ.
కరెక్ట్. అసలు ఎన్ని గ్రేస్ మార్క్స్ యాడ్ చేసినారు అనేది మనం ఒక్కసారి చూద్దాము. నెక్స్ట్ ట్వీట్ మీరు వెళ్తే ఒకరికి six twenty two six six hundred and twenty six marks వచ్చినాయి ఓఎంఆర్ ప్రకారం.
అవును. ఓకే.
సెకండ్ ఇమేజ్ లో కనిపిస్తుంది సిక్స్ ట్వంటీ సిక్స్ మార్క్స్ వచ్చినాయి.
అవును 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 అవును.
ఆమె రిజల్ట్ సెవెన్ ట్వంటీ వేసి ఆమెకు all India rank one declare చేసినారు.
ఓహో, ఓకే.
అంటే తొంభై నాలుగు మార్కుల గ్రేస్ మార్క్స్ యాడ్ అయ్యి సిక్స్ ట్వంటీ సిక్స్ వచ్చిన క్యాండిడేట్ కి ఓఎంఆర్ లో కీతో చెక్ చేసినప్పుడు వాళ్ళు చూపించిన రిజల్ట్ ప్రకారం వేసి ఆల్ ఇండియా ర్యాంక్ వన్ పెట్టినారు.
అంటే గ్రేస్ మార్క్స్ అంటే ఒకటి రెండు యాడ్ చేస్తారు, రెండు మూడు యాడ్ చేస్తారు. మరి గింతగానం అయితే ఏరుగా, తొంభైలు ఎనభైలు అయితే ఏరుగా.
చేస్తారు చేస్తారు లేదు మీరు కరెక్ట్, మీరు మీరు తొంభై కాకపోతే ఐదు వందల మార్కులు గ్రేస్ యాడ్ చేయండి, కానీ దానికి ఒక ప్రీ డిస్క్రైబ్డ్ మెథడాలజీ ఉండాలి కదా.
అవును,
ఇగో వీళ్ళకి ఇట్లా గ్రేస్ యాడ్ చేస్తాం, వీళ్ళకి ఇది చేస్తాం, ఈ నైన్టీ ఫోర్ గ్రేస్ కి మీరు ఏ లెక్కన చేస్తున్నారు అనేది ఇప్పుడు అట్లీస్ట్ ఆ ట్వంటీ ఫైవ్ లాక్ పేరెంట్స్ కి స్టూడెంట్స్ కి కష్టపడ్డ వాళ్ళకి అయితే చెప్పాల్సిన అవసరం ఉంది కదా.
ఆబ్వియస్లీ చెప్పాలి హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు సిక్స్ ట్వంటీ సిక్స్ వచ్చిన క్యాండిడేట్ కి సెవెన్ ట్వంటీ మార్క్స్ వేస్తే ఇంకొకరికి కూడా ఫోర్ థర్టీ ఫోర్ ఓఎంఆర్ లో వస్తే ఫైవ్ థర్టీ సెవెన్ వేస్తున్నారు.
అవును,
శంకర్ గారు ఇందులో ఎట్లుంటదంటే ఒక్క మార్క్ తోని కొన్ని వేల ర్యాంకులు పడిపోతాయి.
పడిపోతాయి. అవును
ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరికి కూడా అప్పుడప్పుడు కరెక్ట్ అనుకున్న కాలేజ్ లో రాదు, ఓ యాభై సీట్లే ఉంటాయి కాబట్టి.
అవును.
అట్లాంటి దాంట్లో ఇన్ని వందల మార్కులు గ్రేస్ మార్క్స్ యాడ్ చేస్తే అది how is it fair అనేది ఒకసారి అందరు ఆలోచించాల్సిన విషయం. ఇంకొకటి ఇందులో అన్నిటికంటే బిగ్గెస్ట్ పాయింట్ అవుట్ మనం చేసేది ఏంటంటే రిజల్ట్స్ డిక్లేర్ కావాల్సిన రోజు కంటే వాళ్ళు ముందుగా అనుకున్న డేట్ కంటే పది రోజుల ముందు ప్రీపోన్ చేసి కరెక్ట్ గా లోక్సభ ఎన్నికల రిజల్ట్స్ ఇక ఆ ట్రెండ్ నడుస్తుంది, డిస్కషన్ అటు మళ్ళీంది అన్నప్పుడు దీన్ని రిలీజ్ చేసినారు. అంటే దీంట్లో ఆల్రెడీ అవకతవకలు జరిగినాయి, ఇది వీళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు, క్వశ్చన్ చేస్తారు అని ముందుగానే గమనించారా? గమనించి మీరు ప్రీపోన్ చేసుకొని లోక్సభ రిజల్ట్స్ రోజు పెట్టినారా అనేది వాళ్ళు ఆన్సర్ చేయాలి. ఇందులో ఇంకొక ఇంకొక అబ్నార్మల్ థింగ్ ఏం జరిగిందంటే నైన్త్ ఫిబ్రవరి రోజు రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది దీనికి.
ఓకే
సరే, అది ఆల్రెడీ ఎక్స్టెండ్ చేసి సిక్స్టీన్త్ మార్చ్ వరకు తీసుకెళ్ళినారు.
ఓకే.
సిక్స్టీన్త్ మార్చ్ వరకు తీసుకెళ్ళినారు, వన్ మంత్ అయిపోయింది. సడన్ గా ఒక నెల తర్వాత అంటే తొమ్మిది ఏప్రిల్ నాడు మళ్ళీ రీఓపెన్ చేసినారు registration.
Okay, stake holders.
ఆ స్టేక్ హోల్డర్స్ రిక్వెస్ట్ మీద ఓపెన్ రీఓపెన్ చేస్తున్నాం అంటున్నారు.
Okay.
ఎవడైనా రీఓపెన్ చేస్తే వన్ వీక్ మళ్ళీ చేస్తారు రిక్వెస్ట్ వచ్చిందని.
అవును.
కంప్లీట్ గా క్లోజ్ అయిపోయిన తర్వాత ఒక నెల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ట్వంటీ డేసే ఉంది అప్పటికి ఎగ్జామ్ ఇంకా.
అప్పుడు మళ్ళీ అప్లికేషన్స్ తీసుకున్నారు. ఇప్పుడు ఆ సెకండ్ టైం తీసుకున్న వాళ్ళందరూ ఎవరు, ఆ వచ్చిన వాళ్ళల్లో ఇప్పుడు ఈ సెవెన్ ట్వంటీ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు,
ఎంతమంది ఉన్నారు? సిక్స్టీ సెవెన్ మెంబర్స్లలో ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
ఎంతమంది ఉన్నారు, ఈ స్టేక్ హోల్డర్స్ రిక్వెస్ట్ ఎవరు, ఆ రిక్వెస్ట్ చేసిన స్టేక్ హోల్డర్స్ ఎవరు, దానికి రీఓపెన్ చేయడానికి వీళ్ళు వీళ్ళు ఎంచుకున్న ప్రక్రియ ఏంది అనేది కూడా వాళ్ళు చెప్పాలి ఈరోజు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇదంతా మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే తెలంగాణ నుంచి గత ఐదు సంవత్సరాల్లో ప్రతిసారి టాప్ ఫిఫ్టీలో మన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
తెలంగాణ నుంచి ప్రతిసారి టాప్ ఫిఫ్టీలో ఉన్నారు. ఈసారి ఫస్ట్ టైం ఒక్క తెలుగు విద్యార్థి, ఒక్క తెలంగాణ విద్యార్థి కూడా టాప్ ఫిఫ్టీలో లేడు ఈసారి.
లేరు. అవును.
ఎందుకు లేడు అని అడిగితే ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసింది దానికి సమాధానం. అయితే ఇక్కడ ఒక్కటి నేను స్పెషల్ గా అందరి ముందర మీకు అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, నేను ఈ ఇష్యూని చాలా మంది జర్నలిస్ట్ మిత్రుల దగ్గర తీసుకెళ్ళాను, మనం చాలా మంది దగ్గర పెట్టాను.
ఓకే
కానీ నేను అన్ఎక్స్పెక్టెడ్ గా ఈరోజు మీ పేపర్ చదువుతున్నప్పుడు కూడా I was very happy to find this news.
okay
ఎందుకు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెద్ద మీడియా సంస్థలు, యాజమాన్యాలు దీన్ని ఎందుకు టేకప్ చేయరో మీకు చెప్తాను.
ఓకే.
మీరు నిన్న మొన్న రోజు మీడియాలో ఉంటారు కాబట్టి మీరు పేపర్లు తిరిగేస్తారు కాబట్టి ప్రతిరోజు మెయిన్ పేపర్లో ఏముంటది, ఆకాష్, నారాయణ, ఈ విద్యా సంస్థల అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి.
అవును అవునవును. వాళ్ళ ఏమన్నా అడ్వర్టైజ్మెంట్లు, యాడ్లు, కథ కార్ఖానా ఉంటుంది.
ఇప్పుడు రోజు ఈ నీట్ అడ్వర్టైజ్మెంట్లే ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఫస్ట్ పేజ్ లో నీట్ అడ్వర్టైజ్మెంట్ వేసి రెండో పేజ్ లో ఈ న్యూస్ రాయలేడు కదా వాడు.
రాయలేడు కదా. అవును
ఈ పరిస్థితి ఎట్లయిపోయిందంటే మీడియా సంస్థ నడుపుకోవడానికి అడ్వర్టైజ్మెంట్లు అవసరం, కానీ అడ్వర్టైజ్మెంట్ల కోసమే మీడియా సంస్థలు నడుపుతున్నారు ఇప్పుడు చాలా మంది.
అవును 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 చాలా వరకు అట్లే ఉంది.
సో అదో దౌర్భాగ్యం. బట్ ఇంతమందిలో మీరు ఇష్యూ టేకప్ చేసినందుకు అనేది చాలా I appreciate you. ఎందుకు అంటే ఇది ఇది మనకు సంబంధం లేని విషయం కదా అనేది మనం అవాయిడ్ చేయడానికి అనుకుంటే రేపు ఎస్ ఎనభై ఐదు వేల మంది పిల్లలు రాస్తున్నారు.
ఇరవై ఐదు లక్షల మంది మన దగ్గర నుంచి ఎనభై వేల మంది పిల్లలు రాసిరంటే అట్లీస్ట్ మన మన తెలంగాణ నుంచి ఒక ఎనభై వేల మంది పిల్లలు రాసిరంటే ఎనభై వేల కుటుంబాలు.
ఇది ఇది కుటుంబాలు.
చూడు మరి.
నేను నిన్న నిజామాబాద్ నుంచి ఖమ్మం, కరీంనగర్ లో రాసిన విద్యార్థులు వాళ్ళ పేరెంట్స్ తో కూడా మాట్లాడాను. సిక్స్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ వచ్చిన వాళ్ళకు కూడా మంచి మంచి ర్యాంక్స్ రాలేదు. ఎట్లా వస్తాయి? ఇప్పుడు మీరు వంద వంద మార్కులు పెంచుకొని ఓఎంఆర్ లో చేస్తే కష్టపడి చదువుకున్న వాడికి ఎట్లా వస్తాయి?
అంతే కదా, ఎట్లా వస్తాయి ఇంక రావు.
మన మన దేశంలో ఉన్న మంచి డాక్టర్లు బయటికి పోతుండు అని గవర్నమెంట్ అప్పుడప్పుడు చెప్తుంటది.
అంటే దేనికోసం అంటే ఇప్పుడు అనురాగ్ గారు క్లియర్గా ఇప్పుడు ఎన్నికలకు ఒక పది రోజుల ముందరనే దీన్ని రిలీజ్ చేయడము, ఆల్రెడీ అయిపోయి క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ అప్లికేషన్ల కోసం తీసుకోవడము, ఎన్నికల ముందే రిలీజ్ చేయడము, ఏంది అంటే దీనికి ఏమైనా ఎలక్షన్స్కి ఏమైనా లింక్ ఉందంటారా?
యా కరెక్ట్. అంటే నేను ఒకటి వెరీ క్లియర్ ఏంటంటే I do not want to, అంటే ఇందులో ఇందులో రాజకీయాలు లింక్ అయి ఉంటది అనేది సరే ఉందా లేదా అనేది ఒక ఆస్పెక్ట్. కానీ ఇందులో ఒకటి వెరీ క్లియర్ కనిపిస్తున్న ఒక అంశం ఏంటంటే దీంట్లో అవకతవకలు జరిగాయని అట్లీస్ట్ నేను నేను వాళ్ళ మీద బ్లేటెంట్ అది పెట్టకపోయినా ఒక అనుమానాలు చాలా క్లియర్ గా ఈరోజు మీ అందరి ముందు పెట్టాను, అందరూ పెడుతున్నారు ఇది అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఏంటి, ముందుకు వచ్చి అసలు ఇది జరిగింది, ఇగో మీరు అడుగుతున్న క్వశ్చన్స్ కి ఇది ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్పగలగాలి.
అవును.
అది చెప్పే స్టేట్ లో వాళ్ళు ఈరోజు లేరు.
లేరు అంటే ఏ ఇండివిజువల్స్ కి బెనిఫిట్ అవ్వడానికి కోసం ఇది చేస్తున్నారు? ఎయిమ్స్ ఢిల్లీ లాంటి సంస్థల్లో ఎవరి పిల్లలు చదువుకోవడానికి ఇది చేస్తున్నారు? ఆ ఇప్పుడు వాళ్ళందరూ వంద వంద మార్కులు పెంచిన వాళ్ళందరి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎవరైనా రికమెండేషన్ల మీద అక్కడ జరుగుతుందా ఇదంతా? ఇలాంటి డౌట్స్ చాలా మందికి వస్తాయి. ఇప్పుడు ఏమవుతుందంటే నీట్ అనేది ఒక నేషనల్ ఎగ్జామ్ అది.
అవును.
అలాంటి ఎగ్జామ్ లో ఇలాంటి జరిగింది అన్నప్పుడు రేపు పొద్దున ఇలాంటి ఇలాంటి చాలా క్రెడిబుల్ ఎగ్జామినేషన్స్ ఒక పది సంఖ్యలో ఉంటాయి.
అవునవును, జై ఇలాంటివి ఉంటాయి.
ఏ ఎగ్జామ్ మనం రాయాలంటే కూడా మనకు నమ్మకం పోతుంది.
అవును,
ఒకసారి ఒక సిస్టమ్ మీద ఆ ట్రాన్స్పరెన్సీ లేకుండా అనుమానాలు వచ్చాయంటే రేపు పొద్దున్న మళ్ళీ ఆ క్రెడిబిలిటీ బిల్డ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది. అవును.
సో ఇది ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఒక్క ట్వంటీ ట్వంటీ ఫోర్ నీట్కి సంబంధించిన విషయం కాదు ఇది. ఇండియాలో ఒక ఒక నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్ కి సంబంధించిన ఒక ట్రాన్స్పరెన్సీకి సంబంధించిన ఒక ఇష్యూ ఇది.
ఓకే.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు దీని మీద స్పందించకపోవడం బాధాకరం. అది ఏ మినిస్టర్ స్పందించలేదు నేషనల్ లెవెల్లో, ఎందుకు అనేది ఇంకా మనం సరే
అంటే తెలంగాణకి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఇంక ఎక్కడికి స్పందిస్తారు, అది వేరే విషయం మళ్ళా.
కరెక్ట్. ఇప్పుడు మన తెలంగాణలోనే ఎనభై ఐదు వేల మంది విద్యార్థులు ఉన్నారు.
అవును,
ఇప్పుడు అందరూ రోడ్డు మీదకి వచ్చి ప్రతిసారి కొట్లాట చేయలేరు కదా.
చేయలేరు కదా.
ఇంకా ఇంకోటి ఏంటంటే ఢిల్లీ లాంటి స్టేట్స్ లో ఆల్రెడీ నీట్ ఎగ్జామ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ చాలా పెద్ద ఎత్తున ప్రొటెస్టులు జరుగుతున్నాయి నార్త్ ఇండియాలో.
ఓకే.
పేరెంట్స్ అందరూ వస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి ఇది ఒక టూ త్రీ ఇయర్స్ long term చేసిన వాళ్ళు ఉంటారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఎట్లా దీన్ని సరి చేసుకోవడం ఎట్లా? వీళ్ళు మళ్ళీ రద్దు చేసి మళ్ళీ పెడతారా, లేకపోతే ఏం జరగబోతోంది?
చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్ అయిపోయింది శంకర్ గారు. ఎందుకంటే ఇప్పుడు రద్దు అనే విషయానికి ముందుకు వస్తే కష్టపడి నిజాయితీ కొంతమందికి మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు.
వచ్చిన ఉంటారు.
ఇందులో ఇప్పుడు మనం వాళ్ళని కూడా మనం కొట్లాడేది రద్దు చేయమని కాదు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఫస్ట్ కొట్లాడేది ఏంటి అంటే first they will have to come out from their, అంటే ఆ నిద్ర లేచి ఆ బెడ్ మీదకి వెళ్ళి లేచి వచ్చి బయటకు వచ్చి అసలు ఏం జరిగింది అనేది చెప్పాలి.
చెప్పాలి.
ఏదైతే అనుమానాలు ఉన్నాయో, ఏదైతే కాన్స్పిరసీ ఎలిగేషన్స్ ఈరోజు ఉన్నాయో దానికి వాళ్ళు they have to first acknowledge and address the nation.
Exactly.
ఇది చేయాలి. సరే, అవుట్పుట్ దానికి ఎట్లా అనేది they have to decide. లేదు వీళ్ళు వీళ్ళందరికీ నష్టం జరిగింది అన్నప్పుడు వాళ్ళ వరకు ఇప్పుడు ఏదైనా చేయడమా, లేదా ఈ గ్రేస్ మార్క్స్ మనం ఇచ్చాము అనేది చెప్తున్నాం చూసారా, వీళ్ళందరిని మాత్రమే ఎలిమినేట్ చేసి వేరే వాళ్ళ ర్యాంక్స్ ముందుకు పుష్ చేయడమా?
అవు.
సో ఎట్లా ఈ మెకానిజం అనేది they have to sit down and decide. అంటే రద్దు ఒక్కటే it is not the thing, because నిజాయితీగా వచ్చిన వాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును.
సో ఎట్లా అనేది ఆలోచించాలి. సింపుల్, ఇప్పుడు ఎవరికైతే అన్ని యాడ్ చేస్తున్నారో వాళ్ళకి ఆ ఒక ఒక థియరీ పెట్టి దాని ప్రకారం యాడ్ చేసి మిగతా మార్క్స్ రిజెక్ట్ చేసి ర్యాంక్స్ అన్ని పుష్ ఆన్ అవుతాయి. అప్పుడు అంటే పదివేలు ర్యాంక్ వచ్చిన వాడికి రెండు వేలు వచ్చేస్తుంది సడన్ గా.
అవును. అవును.
సో ఈ ఈ ప్రక్రియ అనేది they have to figure out. ఇది చేయకపోతే కంప్లీట్ గా యంగ్స్టర్స్ కి, నెక్స్ట్ వచ్చే ఒక జనరేషన్ కి ఇండియాలో జరిగే ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మీద నమ్మకం పోయే ప్రమాదం ఉంది.
Okay.
People have to start talking on it. I I appreciate you for taking up the issue because చాలా ఇంపార్టెంట్.
కంగనా రనౌత్ అనే ఒక యాక్ట్రెస్ మీద, ఒక ఎంపీ ఇప్పుడు ఆమె, ఆమె మీద ఒక చెంపదెబ్బ జరిగిందంటే నేషన్ మొత్తం నిన్న ఇరవై నాలుగు గంటలు దాని మీదనే చర్చ అన్ని మీడియా హౌసులు దాని మీదనే చర్చ.
నడిపించారు. అవును అవును.
తప్పు అని ఒకడు, రైట్ అని ఒకడు, అది ఏందో పక్కన పెడితే ఇరవై ఐదు లక్షల మందికి సంబంధించిన భవిష్యత్తు కదా ఇది.
అవును,
దీని గురించి మాటలు మాటలు లేవు సరే, ఇక good or bad we cannot help it, కానీ at least మీలాంటి వాళ్ళు దీని మీద ఇంకా వాయిస్ రేజ్ చేయాలని my request అండి.
మాటలేవు. Yeah, thank you thank you thank you brother, thank you.
Thanks thanks Shankar.
Okay, so చూడండి అంతే ఎంత పెద్ద ఇష్యూ ఇది. బేసికల్లీ ఇరవై ఐదు లక్షల మంది జీవితాలతోటి ఈ నీట్ ఎగ్జామ్లో ఎంత అవకతవకలు జరిగినాయి అనేది క్లియర్గా అర్థమైపోతుంది. అంటే అరవై ఏడు మందికి ఇచ్చి అందులో గ్రేస్ పీరియడ్ అని చూడండి ఇక్కడ ఇక వాళ్ళకి వచ్చిన ఓట్ల మార్కులు ఎంత, ఆరు వందల ఇరవై ఆరు మార్కులు వస్తే మిగతా ఏడు వందల ఇరవై మార్కులకు కావాల్సినటువంటి అన్ని మార్కులు గ్రేస్ పీరియడ్ కింద యాడ్ చేస్తారా? అంటే తొంభై నాలుగు మార్కులు గ్రేస్ పీరియడ్ కింద యాడ్ చేస్తారా? అసలు ఎట్టయితుంది ఇవన్నీ సాధ్యం? సో కాబట్టి ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి నిజంగా కూడా. అంటే మరి ఎందుకు ఇది చేస్తూ ఉన్నారు, దేనికోసం చేస్తూ ఉన్నారు? ఏ పెద్ద ఇది పెద్ద స్కామ్లా కనపడుతుంది చూడండి. ఇక ఇక్కడ ఇంత ఫస్ట్ ర్యాంక్ ఇంత మందికి వస్తే ఇందులో ఆరుగురు ఒకే సెంటర్, ఒకే సెంటర్ కదా చూడండి మీరు, ఒకటే సెంటర్ కథ. మరి ఇదంతా ఎవరు, ఎవరి పిల్లలు, దేనికోసం వచ్చినాయి? ఇట్లా నిజంగా కష్టపడి చదివినటువంటి వాళ్ళకు ఇట్లా వస్తాయి ఆ మార్కులు, ఇట్లా ఉంటాయి ఇట్లా ర్యాంకులు, ఇవన్నిటి గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. చాలామంది మిత్రులు నాకు మొన్నటి నుంచి రిక్వెస్ట్ పెడతా ఉన్నారు, ఈ నీటి మీద పెద్ద నడుస్తున్నాను లొల్లి, కొంచెం మీరు టేకప్ చేయండి అని. సో ఇవాళ అనురాగ్ కూడా ట్వీట్ చేయడము, సో ఆ వారితో కూడా నేను మాట్లాడితే ఇంకా కొంచెం క్లారిటీ వచ్చింది.